Hi friends, good morning. Welcome to Shalini Nature Videos. ఈరోజు కూడా మరొక ముఖ్యమైన టాపిక్తో మీ ముందుకు వస్తున్నాం ఫ్రెండ్స్. ఈ ఉరుకులు పరుగులు ప్రపంచంలో మన రోజువారీ జీవనం అనేది మొదటి అడుగు వంటతోనే మొదలవుతుంది మన ఆడవారికి. కాబట్టి ఆ వంటలో భాగంగా ఈ రోజుల్లో మారుతున్న కాలానికి అనుగుణంగా ప్రతి ఒక్కరి ఇంట్లో గ్యాస్ స్టవ్లు అనేవి ఉన్నాయి. అయితే ఈ గ్యాస్ స్టవ్లు వినియోగించడం వల్ల ఏంటి ఇబ్బంది, ఏంటి సమస్యలు అనేవి ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం ఫ్రెండ్స్. అయితే ఉదయం లేచిన దగ్గర నుంచి సాయంత్రం వరకు మన ఇంట్లో గ్యాస్ స్టవ్ అనేది వెలుగుతూ ఉండాల్సిందే. అయితే గ్యాస్ స్టవ్ వెలిగించినప్పుడు దాని నుంచి వెలువడే నానో పార్టికల్స్ అనేవి మనకు శ్వాసకోశ సంబంధిత వ్యాధులను కలిగించే ప్రమాదం ఉందని Pardueuniversityవారు చేసిన అధ్యయనంలో తేలింది. అయితే అధిక సంఖ్యలో గాలిలోకి విడుదలయ్యే ఈ నానో పార్టికల్స్ ఆస్తమా లాంటి అనేక రకాల జబ్బులకు కారణమవుతున్నాయని ఈ పరిశోధనలో తెలియడం జరిగింది. అయితే ఈ ప్రయోగం కోసం ఓ చిన్న ఇంటిని ఏర్పాటు చేసుకుని అందులో రోజువారీ పనులు చేసేవారట. ఇంట్లో సెన్సార్లను అమర్చి గాలి నాణ్యతను నిశితంగా పరిశీలించేవారట. కారు పొగగొట్టం నుంచి విడుదలయ్యే కాలుష్యం కంటే 10 నుండి 100 రెట్లు ఎక్కువగా ఈ Erocelnanoclusters అనేవి ఈ మంట వల్ల విడుదలవుతాయట. అందుకనే కంటికి కనిపించని ఇవి శ్వాసకోశ వ్యవస్థలోకి తేలిగ్గా చేరి వాటి పనితీరుని దెబ్బతీస్తాయట. కేవలం 20 నిమిషాల నీళ్లు మరిగిస్తే చాలు ట్రిలియన్ల కొద్దీ Paramaanuvulu అనేవి బహిర్గతం అవుతాయట. అందుకే వంట చేసేటప్పుడు ఎగ్జాస్ట్ ఫ్యాన్ తప్పనిసరిగా పెట్టుకోవడం చాలా మంచిది. లేదంటే గాలి వెలుతురు వచ్చేలా కూడా మన ఇంటిని ఏర్పాటు చేసుకోవడం, కిచెన్ ని ఏర్పాటు చేసుకోవడం చాలా ఉత్తమమైనదిగా చెప్పుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి friends. Okay friends, thank you watching. Thank you, thank you one and all.